హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 2 గ్రామ్స్ gold అయితే కొనుక్కోవచ్చు. అది కూడా ఈ 5 మంత్స్ అండి, అంటే ఆగస్ట్ నుంచి డిసెంబర్ నెల వాటికి సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. ఈ 5 నెలల్లో ఇలా నేను చెప్పే పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే ఒక 2 గ్రామ్స్ gold అయితే కొనుక్కోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే డబ్బులు ఇలా 2 గ్రామ్స్ gold అనేది కొనుక్కోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా చూడండి ఎవరికైనా కావాలి అనుకుంటే. అంటే స్కీమ్స్ గురించి అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ కాయిన్ కొంటే బెస్టా, గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్టా అనే వీడియోస్ అయితే ఉన్నాయండి. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి అండ్ దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. ఇంకా ఈ వీడియోలో మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ 5 మంత్స్లో మనము ఒక 2 గ్రామ్స్ gold అనేది కొనుక్కోవచ్చండి. అంటే నెక్స్ట్ మంత్ నుంచి సేవింగ్స్ అనేటివి బిగిన్ చేసుకోవటం బెస్ట్. అంటే ఆగస్ట్ నుంచి డిసెంబర్ నెల ఈ 5 నెలల్లో కూడాను మనము ఈ పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2 గ్రామ్స్ gold అయితే కొనుక్కోవచ్చు. అంటే ఈ 5 మంత్స్ తర్వాత 2 గ్రామ్స్ gold అయితే కొనుక్కోవచ్చు. ప్రతి నెల కూడా సేవింగ్స్ చేసుకోవాలి. మంత్లీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళైనా సేవ్ చేసుకోవచ్చు మంత్ మొత్తం మీద ఒకేసారి. లేదు రోజు డబ్బులు ఉంటాయి కదండి కొంతమంది దగ్గర, అంటే ఏ రోజు సంపాదన ఆ రోజు సంపాదిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళైతే రోజు సేవ్ చేసుకోవాలి. మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి ఒక అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలి. అది ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకు ఒక 140 రూపాయల చొప్పున ఈ 5 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అంటే మనకి ఈ 5 నెలలకి కలిపి 153 రోజులు అయితే ఉంటాయండి. అంటే ఆగస్ట్ నెల 31 రోజులు, సెప్టెంబర్ నెల 30 రోజులు, అక్టోబర్ నెల 31 రోజులు, నవంబర్ నెల 30 రోజులు, డిసెంబర్ నెల 31 రోజులు కదండి. మొత్తం కలిపి ఒక 153 రోజులు అయితే ఉంటాయి కదా. ఈ 153 రోజులు కూడా మనము రోజుకు ఒక 140 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. రోజు సేవ్ చేసుకోవాలి. 153 రోజులు సేవ్ చేసుకోవాలి 140 రూపాయల చొప్పున. ఇలా కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ 140 రూపాయల చొప్పున ఈ 5 నెలల పాటు, అంటే 153 రోజులు, ఈ 5 నెలలకి 153 రోజులు ఉంటాయి కదా. ఈ 153 రోజులు కూడా రోజుకి ఒక 140 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం మీద కలిపి మనం ఈ 5 నెలలకి కలిపి 21,420 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. రోజుకి 140 రూపాయల చొప్పున ఈ 5 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అదే మనము రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకి 140 రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇలా కొంతమందికి మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళేమో నెల మొత్తం మీద, అంటే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి, అంటే మంత్ స్టార్టింగ్లో కానీ లేదనుకుంటే మంత్ ఎండింగ్లో కానీ ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలి. అది కూడా ఎంత అంటేను నెలకి 4,285 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలండి.
5 నెలల పాటు ఇలానే సేవ్ చేసుకోవాలంటే ఆగస్ట్ నెలలో కూడా 2485 రూపాయలు, సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ నెలలో, నవంబర్ నెలలో, డిసెంబర్ నెలలో, ఈ 5 నెలల్లో కూడాను ఇలా ప్రతి నెల కూడాను 4285 రూపాయలు చొప్పున ప్రతి నెల సేవ్ చేసుకోవాలి. ఈ 5 నెలల వాటికి మొత్తం మీద కలిపి 21,425 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక 25 రూపాయలు ఎక్స్ట్రా సేవ్ చేసుకోవచ్చు. ఇందాకడేమో ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకి 140 రూపాయలు చొప్పున ఈ 5 నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి 21,420 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మనము ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మంత్లీ మంత్లీ శాలరీ వచ్చేవాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి 4,285 రూపాయలు చొప్పున ఈ 5 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి 21,425 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా సేవ్ చేసుకోవచ్చు ఇలా సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు. ఇంకా చక్కగా ఈ అమౌంట్ పెట్టి, అంటే 21,420 రూపాయలు కదండి, ఈ అమౌంట్ పెట్టి మనము ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు గోల్డ్ రేట్ అయితేను 9,000 చేంజ్ అయితే ఉంది కదండి. ఒకవేళ పెరిగినా కానీ ఒక 10,000 అయినా కానీ 21,000కి మనం ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు కదా. గోల్డ్ అనేది 2 గ్రామ్స్ గోల్డ్ కూడా మనము కాయిన్స్ రూపంలో కొనుక్కోవటం బెస్ట్. 2 గ్రామ్స్కి మనకి గోల్డ్ ఆర్నమెంట్స్ పెద్దగా రావు, చిన్న చిన్నవి వస్తాయి. ఆ చిన్న చిన్నవి కొనుక్కునే కన్నా ఇలా బిస్కెట్స్ కొనుక్కున్నాం అనుకోండి, బిస్కెట్స్ రూపంలో కానీ గోల్డ్ కాయిన్స్ రూపంలో కానీ కొనుక్కున్నాం అనుకోండి, గోల్డ్ అనేది మనము VA and making charges అవి తక్కువ పడతాయి మనకి. GST కూడా తక్కువ అయితే పే చేయాలి ఇలా కాయిన్స్కి వాటికైతేను. అదే జ్యువెలరీకి అయితే మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ పే చేయాలి అండ్ 1,500 రూపాయలు GST అయితే పే చేయాలి కదండి. ఎన్ని గ్రామ్స్ గోల్డ్ కొన్నా కానీ జ్యువెలరీకి అయితే ఒక 1,500 అయితే పే చేయాలి GST and CGST కూడా ఉంటుంది కొన్ని కొన్ని షాప్స్లో. మొత్తం మీద కలిపి 3,000 రూపాయలు పే చేయాల్సి వస్తాము ఎన్ని గ్రామ్స్ గోల్డ్ కొన్నా కానీ. ఇది మట్టి కంపల్సరీగా 3,000 రూపాయలు అనేటివి CGST GST కలిపి ఇలా అయితే పే చేయాలి కదా. ఇంకా మనం తీసుకున్న గోల్డ్ జ్యువెలరీని బట్టి మేకింగ్ ఛార్జెస్ అనేటివి వేస్తూ ఉంటారు కదండి. అప్పుడు మనకి లాసే కదా. అంటే 2 గ్రామ్స్ కంటే మరీ చిన్నవి వస్తాయి, అవి మనకు నచ్చక మళ్ళీ మారుస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక 4 గ్రామ్స్ గోల్డ్ అయిన తర్వాత చక్కగా మనము గోల్డ్ కాయిన్స్ 4 గ్రామ్స్ అయిన తర్వాత పెద్దదైతే తీసుకోవచ్చు. నా ఒపీనియన్ అయితే ఇలా, నేనైతే ఇలానే ఆలోచిస్తూ ఉంటానండి. తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు బిస్కెట్స్ రూపంలో కానీ ఇలా కాయిన్స్ రూపంలో కానీ తీసుకొని ఒక పక్కనైతే పెట్టుకుంటాను గోల్డ్ అనేది. కొంచెం డబ్బులు ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అంటే ఇలా కలెక్ట్ చేసుకుంటాను కదా, ఒక 4 గ్రామ్స్ అలా అయిన తర్వాత కాయిన్స్ని వాటిని కరిగించుకొని కావాల్సిందైతే తీసుకుంటూ ఉంటాను. గోల్డ్ కాయిన్స్కి VA అనేది తక్కువ ఉంటుందండి, అంటే 2% 4% అంతే ఉంటుంది VA అనేది గోల్డ్ కాయిన్స్కి అయితేను. అదే జ్యువెలరీకి అయితే కొంచెం ఎక్కువ పే చేయాలి కదా. VA అంటే మేకింగ్ ఛార్జెస్ అండ్ తరుగు మజూరు అలా అంటూ ఉంటారు కదా, అవి కదా VA అంటే. అలా ఎక్కువ అయితే పే చేయాలి జ్యువెలరీకి అయితే. ఇలా కాయిన్స్ రూపంలో తీసుకుంటే మటుకి ఒక 2 గ్రామ్స్ 4 గ్రామ్స్ లోపే ఉంటుంది. కొన్ని కొన్ని జ్యువెలరీ షాప్స్లో ఒక్కొక్క విధంగా ఉంటుందండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంటుంది.
ఇంకా మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడైతే తీసుకోవచ్చు. బిస్కెట్స్ అయితే తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు గోల్డ్ బిస్కెట్స్ రూపంలో కానీ, గోల్డ్ కాయిన్స్ రూపంలో కానీ. గోల్డ్ కాయిన్స్ అనేటివి 1 గ్రామ్ నుంచి ఉంటాయి, 1 గ్రామ్ కంటే తక్కువ కూడా ఉంటాయండి కొన్ని కొన్ని షాప్స్లో అయితేను. ఈ డబ్బులన్నీ కూడాను మనం చేసే ఖర్చుల్లో ఖర్చులు తగ్గించుకొని ప్రతి నెల కూడా ఇంత ఇంత అమౌంట్ అని చెప్పేసి సేవింగ్స్ చేసుకొని చక్కగా కొనుక్కోవచ్చు. గోల్డ్ అనే కాదు, సేవింగ్స్ కిందైనా ఉంచుకోవచ్చు, స్కీమ్స్ అయినా కట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు నెలకి, ఇప్పుడు ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే మనం నెలకి ఒక 4,285 రూపాయలు దాకా సేవింగ్స్ చేసుకుంటున్నాం కదా. ఇలా ఇంకొంచెం అమౌంట్ వేసుకొని నెలకు ఒక 5,000 రూపాయల లాగా సేవ్ చేసుకునే విధంగా చూసుకున్నారనుకోండి, నెలకి 5,000 రూపాయలు మనము పోస్ట్ ఆఫీస్లోని ఆర్డీ స్కీమ్లో కట్టుకున్నాం అనుకోండి. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీమ్ అనేది చాలా బెస్ట్ అండి మళ్ళాంటి మధ్యతరగతి వాళ్ళకి. నేను ఆర్డీ స్కీమ్ అనేది ఒకసారి కట్టాను. 5 ఇయర్స్ కట్టాలి ఆర్డీ స్కీమ్ అనేది. ఇక 5 ఇయర్స్ అంటే మనము 500 రూపాయల నుంచే బిగిన్ చేసుకోవచ్చు. 500 రూపాయలు కడితే ఒక అమౌంట్, 1000 రూపాయలు కడితే ఒక అమౌంట్, అలా అయితే ఉంటూ ఉంటాయి. 1000 రూపాయలు కట్టుకున్నారనుకోండి ఆర్డీ స్కీమ్లో మనం 60 నెలల పాటు కట్టాలి. అంటే 5 ఇయర్స్ అంటే 60 నెలలు కదా. 60 నెలల పాటు కట్టారనుకోండి ఆర్డీ స్కీమ్లో ఒక 60,000 కడతాం మనం అసలు వచ్చేసేసి. మనకు వడ్డీ ఏమో మొత్తం అసలు ప్లస్ వడ్డీ కలిపి 71,366 రూపాయలు అయితే వస్తాయండి మనకి. మనం కట్టే అమౌంట్కి వడ్డీ అయితే వేసిస్తూ ఉంటారు ఈ ఆర్డీ స్కీమ్లో అయితేను. అదే మనం ఒక 5,000 రూపాయలు పే చేసుకున్నాం అనుకోండి, చక్కగా 5,000 రూపాయలు నెలకు ఒక 5,000 రూపాయలు కట్టామనుకోండి, 60 నెలల పాటు కట్టాలంటే 5 ఇయర్స్ అంటే 60 నెలలు కదా, 60 నెలల పాటు కట్టాలి. ఈ 60 నెలలకు మనము అసలు 3 లక్షల రూపాయలు పే చేస్తాం కదా, మనకి వడ్డీ వచ్చేసి అసలు ప్లస్ వడ్డీ మొత్తం కలిపి 5 ఇయర్స్ తర్వాత మనకి 3,56,000 రూపాయలు అయితే ఇస్తారండి ఆర్డీ స్కీమ్లో. ఆర్డీ స్కీమ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వీడియో ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డీ స్కీమ్ కట్టాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి ఆ వీడియో చూసి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో చక్కగా ఆర్డీ స్కీమ్ అనేది బిగించేసుకోవచ్చు. డబ్బులు అనేటివి ఇంట్లోనే దాచుకుంటే రెట్టింపు అవ్వవు కదా, ఇలా స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అవుతాయి. అలా అని చెప్పేసి ఏ స్కీమ్స్లో పడితే ఆ స్కీమ్స్లో కట్టే కన్నా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్లో కట్టుకోవటం బెస్ట్. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అనేటివి గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ కదండి, సెక్యూర్గా ఉంటాయి. ఈ పోస్ట్ ఆఫీస్లోని ఏ స్కీమ్ అయినా కానీ ఎవ్రీ 3 మంత్స్కి కూడాను వడ్డీ రేట్లు అనేటివి పెరుగుతూ ఉంటాయండి. ఇంకొంచెం ఎక్కువ అమౌంటే రావచ్చు, నేను చెప్పే అంత అమౌంట్ కానీ ఇంకొంచెం ఎక్కువ అమౌంటే రావచ్చు. ఈ పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీమ్ అనే కాదులేండి, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళకి చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఆ వీడియోస్ కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి recipes and money saving ideas అయితే ఉంటాయండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.